నమస్తే. ఒడిశాకు చెందిన ఒక మహిళ హైదరాబాద్లో అనుమానాస్పద స్థితిలో మరణించింది. ప్రస్తుతం ఇది పెద్ద చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఒడిశాకు చెందిన అనిత ashwita Singh అనే మహిళను, ఈమె వయసు దాదాపు ఇరవై సంవత్సరాలు ఉంటాయి. మన రాజేష్ బాబు ఆయన భార్య రాజేష్ బాబు దంపతులు ఆమె ఒడిశా నుంచి తీసుకొచ్చారట. తీసుకొచ్చి తమ ప్లాట్ తమ ఇంట్లోనే ఉంచుకుంటున్నారు. అదే అపార్ట్మెంట్లో ఇంకొక ప్లాట్లో పేరు అశ్వితా సింగ్ భార్య ఉంచారు, భర్తను ఉంచారు. ఎందుకు అంటే అశ్వితా సింగ్ ద్వారా అంటే సెర సర అది సరగోసి, ఈ సరగోసి విధానం ద్వారా తాము బిడ్డను పొందాలనేది రాజేష్ దంపతుల ఉద్దేశం. ఇప్పుడు ఆయన వయసు యాభై నాలుగు యాభై నాలుగు సంవత్సరాల వయసులో ఆయనకు బిడ్డ మీద ప్రేమ పుట్టుకొచ్చింది. బిడ్డలు తాము పుట్టరు కాబట్టి సరగోసి విధానం ద్వారా బిడ్డలు కనేందుకు ఈ ఒడిశా నుంచి అశ్వితా సింగ్ని హైదరాబాద్కు తీసుకొచ్చి ఒక అపార్ట్మెంట్లో, తాముంటున్న అపార్ట్మెంట్లోనే తమతో పాటే ఫ్లాట్లోనే ఈ అశ్వితా సింగ్ ఉంచుకుంటున్నారు. ఆమె భర్తని అదే అపార్ట్మెంట్లో వేరే ఫ్లాట్లో ఉంచారు. ఈ నేపథ్యంలో ఇంకా సరగోసి ప్రక్రియ ప్రారంభం కాల. దీంతో ఏమైందంటే ఒకరోజు అంటే తొమ్మిదవ అంతస్తు నుంచి ఈ అశ్వితా సింగ్ కింద పడి చనిపోయింది. ఇది అనుమానాలకు దావిస్తుంది. ఎందుకంటే ఈ రాజా ఉండు కదా, రాజాబాబు, రాజేష్ బాబు సారీ, ఈ రాజేష్ బాబు వాళ్ళ అంటే అశ్వితా సింగ్ తమ ఫ్లాట్లోనే ఉంచుకున్నారు భార్యాభర్తలు. కానీ ఆ భర్త అదే అపార్ట్మెంట్లో ఉన్న భర్తను కలవనిచ్చేవారు కాదట. రాజేష్ వచ్చి భార్యను కలిస్తే లేదు, భార్య భర్తను కలిసే విధంగా లేదు. అయితే ఈమె తొమ్మిదో అంతస్తు నుంచి పడిపోయి మరణం చెందిన తర్వాత ఆమె భర్త మాట్లాడితే ఏమంటుందంటే, సార్ అతను చాలా అనుచితంగా ప్రవర్తించేవాడు, ఎవరు రాజా సింగ్ రాజాబాబు, మమ్మల్ని కలవనిచ్చేవాడు కాదు, వాళ్ళ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేసి మా ఆవిడ కాలుజారి కింద పడిపోయి ఉంటుంది అని అతను అంటాడు. కానీ బాల్కనీలో ఒక తాడు ఒక దుపట్టా మొత్తం ముడివేసి కిందికి కట్టి అంటే దిగే ప్రయత్నం చేసి కింద పడుతుంది ఆలోచన గుర్తించారు. ఏది ఏమైనా కానీ ఒడిశా నుంచి సరగసీ సిస్టమ్ ద్వారా పిల్లల బిడ్డని కనటానికి తీసుకొచ్చిన రాజేష్ బాబు ఆయన భార్య పట్ల అనుచితంగా ప్రవర్తించింది కాబట్టి అతని మీద ఏది ఆమెను ఆత్మహత్యకు ప్రేరేపించాడు అన్న ఆరోపణల మీద, ఏది భర్త ఆరోపణలు, అశ్వత్ సింగ్ భర్త మరణించిన ఆమె భర్త ఆరోపణల మేరకు ప్రస్తుతం రాజేష్ బాబు మీద పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అన్ని కోణాల్లో చేస్తున్నారు. సో సరోగసి అనేది చట్టబద్ధంగా లేదు మా దగ్గర. అయినా పది లక్షలు ఇస్తామని తీసుకొచ్చారట, ఇది తెలుస్తున్న సమాచారం. ఏది ఏది ఏమైనా సరే ఒడిశా నుంచి తీసుకొచ్చిన ఒక మహిళ మాత్రం మరణించింది. ఆమె చావుకు ఒక విధంగా పరోక్షంగానైనా సరే, వాళ్ళు ప్రేరేపించకున్నా పరోక్షంగానైనా కారణం రాజేష్ బాబు లాంటి వాళ్ళే.